Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ రోజు అయితే మీకు thumbnail చూసినా, ఆ తర్వాత ఇక్కడ నన్ను చూసినా మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఈ రోజు అయితే మేము ఏవో ఆర్డర్స్ అవి PACK చేస్తూ ఉన్నాం అట్లా అని చెప్పి. యాక్చువల్గా ఈరోజు ఈ వ్లాగ్లో నేను అదే మీతో షేర్ చేసుకోబోతా ఉన్నా అనమాట. లైక్ మాకు వన్ డేలో వచ్చిన ఆర్డర్స్ అన్ని ఇక్కడ PACK చేస్తూ ఉన్నాము. అంటే ఎలా PACK చేస్తాను ఏంటి అన్నదే కాదనమాట. లైక్ ఏవేమి ఆర్డర్స్ ఉన్నాయి, లైక్ ఎవరెవరు అంటే పేర్లు అట్లా ఏం చెప్పలేదు నేను, జస్ట్ ఏం ఫుడ్ ఐటమ్స్ పెట్టుకున్నారు అని కానీ, సో వాటి గురించి ఏమైనా అంతకుముందు నన్ను ఎవరైనా అడిగిన చిన్న చిన్న క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అలాంటి వాటన్నిటివి ఆన్సర్ చేశాను.
Boring. I need some bread and water. Oh.
ఆ చాక్లెట్ కనిపించింది.
Okay. Thanks to play.
ఇప్పుడే మీరు అనుకుని ఉంటారు కదా దివ్యకి హనీష్ ఎంత బాగా హెల్ప్ చేస్తా ఉన్నాడో అట్లా అని చెప్పి, ఈ మధ్యలోనే లేచి చూసారా నాకు బోర్ కొడుతుంది అని చెప్తా ఉన్నాడు. సో హన్ష్ సతీష్ ఇద్దరు అంతే అనమాట. ఒక్క నిమిషం మనం వాళ్ళిద్దరికి కొంచెం ఏమన్నా చిన్న మార్క్స్ ఇద్దాం అని అనుకునే లోపే ఏదో ఒకటి చేసేస్తారు. బట్ ఒప్పుకోవాలి, హన్ష్ అయితే మాత్రం నిజంగా చాలా హెల్ప్ చేస్తా ఉన్నాడు. పాపం వాడి వయసుకి వాడు చేసేది ఎక్కువనే చెప్పొచ్చు. హన్ష్కి అయితే ఇప్పుడు ఇంకా అర్థమైపోయింది, అక్కడ ఒకవేళ నేను ఏదైనా పని చేస్తా వాళ్ళ నాన్న లేడు అంటే ఇంకొకటి ఫిక్స్ అయిపోయాడు అనమాట. అమ్మో ఇప్పుడు ఇది నన్నే పట్టుకుంటది అన్నట్టు అప్పుడప్పుడు don't call me don't call me అని చెప్పి వచ్చే ముందే చెప్తా ఉన్నాడు. ఇంకా అట్లా అయిపోయింది అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే ఫుడ్ అదంతా కూడా ప్యాకేజింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇవైతే డ్రై ఫ్రూట్ లడ్డూస్. సో ఇవి ఆల్మోస్ట్ ఒక 4-5 kgs దాకా ఉన్నట్టున్నాయి ఆర్డర్స్. ఒక్కళ్ళే 2 kgs పెట్టుకున్నారనమాట. సో అవి విడిగా PACK చేసాము. అండ్ అలానే వేరేవన్నీ కూడా విడివిడిగా కూడా ఉన్నాయి. హాఫ్ కేజీ 1 kg పెట్టుకున్న వాళ్ళు కూడా అవి కూడా PACK చేసేసాము. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి మనం ఒక బేబీ షవర్ ఆర్డర్ కూడా ఉందన్నమాట. సో లైక్ ముందు స్వీట్స్ అవన్నీ పెడతారు కదా, సో ఆ స్వీట్స్ అన్ని కూడా మన దగ్గర కొన్ని, అన్ని నాకు తెలీదు బట్ కొన్ని అయితే మన దగ్గర ఆర్డర్ చేసుకున్నారు. లైక్ డ్రై ఫ్రూట్ లడ్డు ఒక 2 kgs, సున్నుండలు ఒక 2 kgs and ఇంకా అరిసెలు ఒక 2 kgs పెట్టుకున్నారు. సో చికెన్ పిక్కలు అర కేజీ PACK చేసేస్తా. ఇందులో ఇది ఒకటేనా?
అదొక్కటే. నేతి అసలు అర కేజీ, చికెన్ బోన్లెస్ పావు కేజీ, డ్రై ఫ్రూట్ లడ్డు పావు కేజీ.
సో ఇదైతే మన రిపీట్ కస్టమర్ ఆర్డర్ అనమాట. ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నారు, ఇది సెకండ్ టైము అట్లా. సో ఎవరైనా రిపీట్ కస్టమర్స్ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ పర్సంటేజ్ కూడా బాగా పెరుగుతూ ఉందన్నమాట. అండ్ నేను సతీష్ ఎవరైనా ఆర్డర్ పెట్టుకుని మళ్ళీ వచ్చి ఆర్డర్ పెట్టుకుంటున్నారు అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాము. ఎందుకంటే ఓకే వాళ్ళకి నచ్చాయి, నచ్చితేనే కదా మళ్ళీ వచ్చి ఆర్డర్ పెట్టుకుంటారు. సో మాకు ఒక కన్ఫర్మేషన్ లాగా అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అందరికీ నచ్చుతున్నందుకు అండ్ మళ్ళీ కన్సిడర్ చేస్తున్నందుకు అయితే మాత్రం. ఇంక ఇది ఇక్కడ పట్టు వదిలిపెట్టేస్తున్నా ఇట్లా. సో నెక్స్ట్ ఈ ఆర్డర్లో వచ్చేసి ఒక హాఫ్ కేజీ అరిసెలు, హాఫ్ కేజీ సున్నుండలు అండ్ ఇంకా మ్యాంగో పికిల్ ఒక పావు కేజీ. మా దగ్గర అయితే ఇప్పుడు కొత్త మ్యాంగో పికిల్ అవైలబుల్ ఉంది. I think మా స్టార్టింగ్ లో అలా అనుకుంటే చాలా మంది అడుగుతూ ఉన్నారు మ్యాంగో పికిల్ కావాలి, మ్యాంగో పికిల్ కావాలి అని చెప్పి. సో కొత్తగా మనం అయితే మ్యాంగో పికిల్ యాడ్ చేసాము. అండ్ దీంతో పాటు అందరూ రిక్వెస్ట్ చేశారు అని చెప్పి కాలీఫ్లవర్ పికిల్ కూడా యాడ్ చేసాము. కాలీఫ్లవర్ పికిల్ అయితే మాత్రం ఫస్ట్ మేము యాడ్ చేద్దాం అనుకోలేదు, ఎందుకంటే అంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి. బట్ ఎంతమంది అడిగారో అనమాట, we are craving for cauliflower pickle అని చెప్పి ఎంతమంది పెట్టారో. సో అందుకని చెప్పి ఇంకా అది కూడా యాడ్ చేసాము. అండ్ పికిల్ కూడా చాలా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ నాకు చాలా ఫేవరెట్. అందులో ముక్కలు అవి మంచిగా మనకి కొంచెం క్రంచీగా ఉంటాయి కదా కాలీఫ్లవర్ పీసెస్, అవి సూపర్ ఉంది టేస్ట్ అయితే మాత్రం. సో ఆ పికిల్ కూడా యాడ్ చేసాం మనం. అండ్ the mango pickle and అలానే ఇంకా రిబ్బన్ పకోడీ. సో అందరి దగ్గర ఫీడ్బ్యాక్ మంచిగా తీసుకుంటా ఉన్నాము. అండ్ అలానే కొంతమంది షేర్ చేసుకుంటున్నారు, లేకపోతే వాళ్ళు షేర్ చేసుకోకపోతే మనం అడిగైనా తెలుసుకుంటా ఉన్నాం అనమాట. లైక్ వాళ్ళకి ఇంకా ఏం కావాలి, లేకపోతే ఏం ఇట్లా చాలా మంది మాకు ఇది క్రేవింగ్స్ ఉన్నాయి చూస్తున్నాం ఇక్కడ దొరకట్లేదు అట్లా అని చెప్పి కూడా చాలా మంది షేర్ చేసుకుంటా ఉన్నారు. సో ప్రతిదీ కూడా కన్సిడర్ చేస్తూ ఉన్నాం అనమాట. వీలైనంత వరకు ఒకవేళ కుదిరితే మాత్రం యాడ్ చేయడానికి చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా మీరు చూస్తే స్టార్టింగ్లో మనం పికిల్స్ మాత్రమే యాడ్ చేసాము, తర్వాత స్నాక్స్ అని అందరూ అడుగుతుంటేనే స్నాక్స్ యాడ్ చేసాము. ఆ తర్వాత ఇంకా కొంతమంది ఇంకా ఏంటంటే సత్తి లైక్ బెండకాయ పికిల్ కానీ లేకపోతే కాలీఫ్లవర్ పికిల్ కానీ ఇట్లాంటి ఈ పికిల్స్ అన్నీ కూడా వేరే ఎవరో ఒకళ్ళు రిబ్బన్ పకోడీ కానీ ఎవరో ఒకళ్ళు అడిగితే ఆ తర్వాత యాడ్ చేస్తున్నారు అనమాట మనం కూడా. అండ్ ఇంకా ఇప్పుడు కూడా కొన్ని మిల్లెట్ స్నాక్స్ కూడా అడుగుతా ఉన్నారు, సో అవి కూడా కన్సిడర్ చేస్తూ ఉన్నాము. సో ఈ ప్రతి చిన్న చిన్నది కూడా కన్సిడర్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా చెప్పాలంటే రీసెంట్గా ఒకళ్ళు దోసకాయ గింజల కారం అని అడిగారు, సో దాని గురించి కూడా చూస్తూ ఉన్నాము, ఒకవేళ దొరికితే మాత్రం తెప్పించడానికి అట్లా. సో ప్రతి ఒక్కటి మాకు పాసిబుల్ అయితే మాత్రం అది యాడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం అనమాట. సో యా మీకు ఇంకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. సో అలానే మాకు తెలుస్తుంది, సో that మేము కూడా అవి యాడ్ చేయడానికి ట్రై చేయొచ్చు.
సో వీళ్ళు కూడా రిపీట్ ఆర్డర్ అనమాట ఫ్రమ్ పెన్సిల్వేనియా.
ఇది కూడా రిపీట్ అయ్యారా? ఓ నైస్. యా సో మనమైతే అక్రాస్ యూఎస్ఏ షిప్ చేస్తా ఉన్నాం అనమాట. మోస్ట్లీ ఇప్పుడైతే అన్ని కూడా ఫస్ట్లో కొంచెం యూఎస్పిఎస్ కూడా కొన్ని తీసుకున్నాము. బట్ మాకు చూపించేటప్పుడు అది 3 days 4 days అట్లా చూపిస్తుంది కానీ బట్ కొంచెం లేట్ అవుతా ఉందన్నమాట. ఇప్పుడైతే మాత్రం చాలా వరకు యూఎస్పిఎస్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు అన్నీ కూడా మంచిగా ఇన్ టైంలో వెళ్ళిపోతా ఉన్నాయి. అండ్ యా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉందన్నమాట. అన్ని చోట్ల అందరూ కన్సిడర్ చేస్తూ ఉన్నారు, హ్యాపీగా ఉంది అసలైతే. I love you.
So after this we'll deliver this and we will go to restaurant and Hansh will get chicken lollipops.
That's it. Chicken lollipops.
Yummy!
Yummy.
And
And we can eat all of us! And we can go home!
yeah. Oh. Oh.
Go Nani, go Nani.
Sambar కారం, కొబ్బరి కారం, చింతకాయ పచ్చడి.
Okay, nice. So next ఈ ఆర్డర్లో వచ్చేసి మనకి సాంబార్ కారం. సాంబార్ కారం అంటే లైక్ కర్రీ పౌడర్ అనమాట. మీరు ఫ్రైస్ చేసుకునేటప్పుడు అందులోకి యాడ్ చేసుకోవచ్చు. అంతేనా ఒకటి?
యా, ఏ ఫ్రై కర్రీలోకైనా బాగుంటుంది.
యా, ఏ ఫ్రై కర్రీలోకైనా బాగుంటుంది, ఎక్సెప్ట్ నాన్ వెజ్. అండ్ ఇంకా ఇందులో మనకి కొబ్బరి కారం ఉంది. సో కొబ్బరి కారం నేను ఒక తెలుసుకున్నా అనమాట. మామూలుగా అయితే మా ఇంట్లో, నువ్వు తిన్నావా ఎప్పుడైనా? మామూలుగా అయితే మేము కొబ్బరి కారం రైస్లోకి తింటా ఉంటాము, లేకపోతే దోశ మీద జల్లుకుంటా ఉంటాం కదా, అలా తింటా ఉంటాము. నల్ల కారం ఉంటుంది కదా, అది ఇడ్లీలోకి దోశలోకి తింటా ఉంటాం ఎప్పుడైనా చట్నీ లేకపోయినా, లేకపోతే చట్నీ ఉన్న సైడ్కి అట్లా తింటా ఉంటాం అనమాట. బట్ ఎంత మందో అనమాట, మనం కొబ్బరి కారం యాడ్ చేసిన తర్వాత ఇడ్లీలోకి ఇడ్లీ వేసుకొని ఆ తర్వాత కొబ్బరి కారం పెట్టుకొని ఫొటోస్ ఉంటాయి కదా, ఎంతమంది షేర్ చేశారో అనమాట. చాలా బాగా అనిపిస్తా ఉంది అందరికీ నచ్చుతున్నందుకు, అండ్ ఈవెన్ కిడ్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నందుకు అయితే మాత్రం. సో కొబ్బరి కారం అండ్ అలానే ఇంకా చింతకాయ పచ్చడి.
బొంగోరు బొంగోరు తల్లి, బొంగోరు.
సో ఇది వచ్చేసి మిస్సోరీకి అనమాట.
చాలా I think most of the states cover చేసేసాం అనుకుంటా. అంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటారు కదా, I mean అన్ని ఒకటే చోట ఎక్కువ కొన్ని చాలా వరకు అయితే మనకి టెక్సస్, కాలిఫోర్నియా నుంచి చాలా చాలా ఆర్డర్స్ ఉన్నాయి. రిపీటెడ్ ఆర్డర్స్ కూడా వస్తూ ఉన్నాయి అనమాట టెక్సస్, కాలిఫోర్నియా నుంచి అయితే మాత్రం. బట్ I think ఆ మొత్తం మిగతావన్నీ చాలా స్టేట్స్ వరకు కవర్ చేసే ఉంటాము. నేను ఒకే ఒక్క దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, మినిసోటా అనమాట. మేము అంతకుముందు అక్కడే కదా ఉంది. ఒక్క మినిసోటా మాత్రం అటుపక్క విస్కాన్సిన్ వచ్చింది, ఇటుపక్క కాన్సస్ వచ్చాయి. ఎందుకు మినిసోటా నుంచి మాత్రం రాలేదు, ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేశాను. రీసెంట్ గానే అది కూడా ఒకేసారి 3 ఆర్డర్స్ చేసాం అనమాట మినిసోటాకి. అది కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది. ఏమేంటి సత్తి?
కోకోనట్ కారం, అల్లం పచ్చడి, సౌత్ కెరోలినా.
South Carolina. So ఇందులో చికెన్ పికిల్ మనకు చికెన్ పికిల్ 1 కేజీ అండ్ ఇంకా కొబ్బరి కారం అండ్ ఇంకా టొమాటో పికిల్.
జరగదు
టొమాటో పికిల్ ఏనా, అల్లం పికిల్ కదా.
అల్లం అది పెట్టు, అది పెట్టలేదు.
ఓకే,
ఆల్మోస్ట్ ప్రతి ఆర్డర్లో కొబ్బరి కారం అయితే వస్తుంది.
నైస్.
డాలస్ నుంచి
ఇది డాలసా? ఓకే. సో నెక్స్ట్ ఈ ఆర్డర్లో వచ్చేసి మనకి ఇది చింతకాయ తొక్కు అనమాట. మామూలుగా అయితే మనం చింతకాయ పచ్చడి మాత్రమే ఇంట్రడ్యూస్ చేసాము, ఎందుకంటే తొక్కు అయితే ఆబ్వియస్లీ మళ్ళీ కొంచెం పని ఉంటుంది కాబట్టి. బట్ దీన్ని మనం రకరకాలుగా వాడుకోవచ్చు, ఇందులో ఉండే అడ్వాంటేజ్ వచ్చేసి. బట్ చాలా వరకు పచ్చడే కన్సిడర్ చేస్తారేమో అని చెప్పి మనం ఫస్ట్ పచ్చడి మాత్రమే యాడ్ చేసాం అనమాట. లైక్ అది ఇంకా ఫుల్లీ ప్రిపేర్డ్, మీరు ఏం చేయాల్సిన పర్లేదు దానికి వర్క్, ఇంకా మంచిగా మనం రైస్లోకి వేసుకొని తినేయచ్చు అట్లా. బట్ తర్వాత చాలా వరకు అందరూ కూడా తొక్కు అడిగారని చెప్పి మళ్ళీ మనం తొక్కు కూడా యాడ్ చేసాము. అండ్ ఇదైతే మనకి రిపీటెడ్ కస్టమర్ అనమాట. అంతకుముందు ఒక పావు కేజీ యాడ్ చేసుకున్నారు అసలు, పావు కేజీ తీసుకున్నారు. అండ్ చెప్పారు కూడా అనమాట, లైక్ పులిహోర ప్రిపేర్ చేశాను, బాగుంది, చాలా బాగుంది అట్లా అని చెప్పి. సో అందుకే మళ్ళీ ఆర్డర్ చేసుకున్నారు. సో చింతకాయ తొక్కు ఒక హాఫ్ కేజీ అండ్ ఇంకా దొండకాయ పచ్చడి హాఫ్ కేజీ అండ్ ఇంకా కొబ్బరి కారం.
ఆల్మోస్ట్ ఎవ్రీ ఆర్డర్లో కొబ్బరి కారం.
ప్రతి దానిలోనూ కొబ్బరి కారం మొత్తం ఉందా? సో ఈ ఆర్డర్లో వచ్చేసి మనకి 1.5 kg dry fruit laddu,
Okay. Okay. But how am I going to dry?
Maybe I'll call this one day.
అంతేనా? Okay, 1.5 kg dry fruit laddu and ఇంకా హాఫ్ కేజీ కొబ్బరి ఉండలు అండ్ ఇంకా ఒక హాఫ్ కేజీ నువ్వుల ఉండలు. సో నువ్వుల ఉండలు కూడా మనం రీసెంట్గానే యాడ్ చేసామన్నమాట. కొంతమంది హెల్త్ పర్పస్ కానీ ఎట్లయితే నువ్వుల ఉండలు కూడా అడుగుతూ ఉన్నారు. అండ్ చాలా నిజంగా చెప్పాలంటే ఇంకా రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు అనమాట యాడ్ చేయమని అట్లా. సో అందుకని చెప్పి మనం రీసెంట్గా నువ్వుల ఉండలు కూడా యాడ్ చేసాము. అండ్ ఇంకా సున్నుండలు Most favourite item అని చెప్పొచ్చేమో.
You can take these.
ఇక్కడ హ్యూస్టన్లో ఉంటారు కదా, అవైతే అసలు ఇంకా మనకు నువ్వులు ఉండలు రెగ్యులర్గా పోతూనే ఉన్నాయన్నమాట. ఇంకా మంచిగా సున్నుండలు, యా సున్నుండలు పోతూనే ఉన్నాయన్నమాట.
సున్నుండలు.
పిల్లలకు కూడా చాలా నచ్చుతున్నాయి అండ్ కన్వీనియంట్ కూడా కదా, మంచిగా తీసుకెళ్తా ఉన్నారు, అయిపోగానే మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకెళ్తా ఉన్నారు అనమాట.
What?
So చాలా బాగా అనిపిస్తా ఉంది.
Me? No. Maybe I will do this.
And ఇంకా సో సున్నుండలు కేజీ ఆర్డర్ పెట్టుకున్నారు. అండ్ ఇంకా chicken pickle
Come on. Come on, let's go. Come on, get inside. Let's go for a take a ride in my trunk.
ఇది వెస్ట్ వర్జీనియా.
What?
West Virginia.
ఇప్పటి వరకు మనకి ఇప్పుడే అనుకుంటా వెస్ట్ వర్జీనియా నుంచి రావడం.
Go there.
ఓ వర్జీనియా వేరు, వెస్ట్ వర్జీనియా వేరు. అవునా?
Oh, why did you throw this? Oh, sorry.
Okay, gongura pickle half KG, చింతతొక్కు half KG, sambar కారం హాఫ్ కేజీ, ఆవకాయ హాఫ్ కేజీ. ఓకే.
ఓకే. సతీష్ ఖచ్చితంగా సన్నపడిపోతాడు. లాస్ట్ ఇయర్ అయితే అత్తయ్య కూడా ఉన్నారు కదా, బాగా లావు అయిపోయాడు అనమాట. మొత్తానికి మనం చెప్తే అంతగా ఉండదు కదా, తనే రియలైజ్ అయ్యాడు. ఇప్పుడు నాకన్నా ఎక్కువ తనే బాగా చేస్తా ఉన్నాడు. బాగా చేయటం అంటే ప్రెసెంట్ అయితే డైట్లు అట్లాంటివి ఏం చేయట్లేదు, కొంచెం హెల్తీగా తినడానికి ట్రై చేస్తా ఉన్నాడు అనమాట. సో అంతకుముందు ఏంటంటే ఎప్పుడైనా బయట తింటున్నాము అంటే నేను ఏమైనా ఇడ్లీలో దోశలో తిన్నా తను మాత్రం బజ్జీలు గారెలు అలాంటివి తినేవాడు. ఇప్పుడైతే మంచిగా కేవలం ఇడ్లీ మాత్రమే తింటా ఉన్నాడు అనమాట, ఎప్పుడైనా బయట తినాల్సి వచ్చినా కూడా. సో మంచి ఇంప్రూవ్మెంట్ అని చెప్పొచ్చు అది మాత్రం. అండ్ అలానే ఆబ్వియస్లీ కొంచెం ఈ వర్క్ కూడా పెరిగింది కదా, పద్దాక లేవటం కూర్చోటం లేవటం కూర్చోటం ఇదే అయిపోతా ఉంది. సో I hope బాగానే తగ్గుతాడేమో అనుకుంటా ఉన్నాను ఇంకో 1 month 2 months కైనా. నీ గురించే చెప్తా ఉన్నా.
I'm so good person.
So good పర్సనా? అది నేను కాదన్నా వాళ్ళు ఒప్పుకోరు.
Everybody, so fast.
Yeah, so lucky.
Phone ఎక్కడ పెట్టారు?
Just like Thomas.
Okay, so ఈ ఆర్డర్లో వచ్చేసి మనకి
What is that?
Sambar కారం హాఫ్ కేజీ అండ్ ఇది కరివేపాకు కారం పావు కేజీ కదా, ఇది పావు కేజీ.
What are you doing? You're
అండ్ ఇంకా గోంగూర పులిహోర. ఈ గోంగూర పులిహోర అయితే ఇది డెలివరీ అయిన తర్వాత కొంచెం నాకు తెలిసి ఒక ఫ్యూ పీపుల్ అన్నా అడిగినట్టున్నారు, ఇది పులిహోర లేకపోతే మామూలుగా పచ్చడా అట్లా అని చెప్పి.
What's that?
ఇదైతే పికిల్ మాత్రమే అండి. సో బేసిక్ గా ఆ గోంగూర ఏ గోంగూరతో అయితే చేస్తా ఉన్నారో దాని పేరు అనమాట గోంగూర పులిహోర అని చెప్పి.
I'll take it out.
బేసిక్గా ఇది మనకు బాగా పుల్లగా ఉండదు అనమాట. గోంగూరలో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా, ఇది మనకి మంచిగా తినగలిగేటట్టు ఉంటది కదా, అంతేనా?
మంచిగా టేస్ట్ బాగుంటుంది.
బాగా టేస్ట్ బాగుంటది, బాగా పుల్లగా లేకుండా అట్లా. సో నేను సతీష్ అయితే మాత్రం ఇది బాగా ఇష్టపడతాను కదా పులిహోర, గోంగూర అయితే మాత్రం బాగా నచ్చుతుంది. ఈవెన్ పప్పులోకి వేసుకున్నా కూడా మంచి కమ్మగా ఉంటది అనమాట. సో ఎవరైనా అలా ట్రై చేసి ఉండకపోతే మంచిగా ఉట్టిపప్పులో కొంచెం నెయ్యి వేసుకొని తినండి, బాగుంటది. సో త్వరలో కుదిరితే మాత్రం మనం నెయ్యి కూడా యాడ్ చేద్దామని అనుకుంటా ఉన్నాము. సో అన్ని పికిల్స్, కారపొళ్ళు ఇవన్నీ ఉన్నాయి, బట్ అందులో ఒకవేళ మంచి నెయ్యి లేకపోతే టేస్ట్ కరెక్ట్గా ఉండదు కదా. సో అందుకని చెప్పి మంచి నెయ్యి కూడా యాడ్ చేయాలి అనుకుంటా ఉన్నాము, బట్ ఇంకా అయితే లేదు ప్రస్తుతం అయితే.
What are you doing, Mom? Making around.
so ఇందులోకి ఆ గోంగూర పులిహోర అండ్ ఇంకా మ్యాంగో పికిల్ ఒక హాఫ్ కేజీ
What around? What are you doing with the sticker?
And ఇంకా చింతకాయ తొక్కు హాఫ్ కేజీ, అంతేనా? సో ప్రెసెంట్ అయితే హ్యాపీ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా మందిని మనం సాటిస్ఫై చేయగలుగుతా ఉన్నాం అనమాట. లైక్ మన దగ్గర ఇప్పుడు పికిల్స్ ఉన్నాయి, వెజ్ పికిల్స్ ఉన్నాయి, నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయి. నాన్ వెజ్ పికిల్స్ ఇంకా పూర్తిగా అన్నీ లేవు. ప్రెసెంట్ అయితే చికెన్ ఉందన్నమాట. చికెన్ తొక్కు ఒకటి, చికెన్ మామూలు బోన్లెస్ చికెన్ పికిల్ ఉంది. ఇంకా చికెన్ బోన్ పికిల్ కూడా యాడ్ చేయాలనుకుంటా ఉన్నాము. మోస్ట్లీ నెక్స్ట్ వీక్ నుంచి అది కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి సో అలా చాలా మంది రిక్వెస్ట్ అవి సాటిస్ఫై చేయగలుగుతున్నందుకైతే మాత్రం హ్యాపీగా ఉంది. అంటే అందరూ అన్ని ఇష్టపడ్డారు కదా. సో కొంతమందికి ఇప్పుడు మీరు చూసినా కూడా ఆర్డర్స్ మీకు చూస్తే అర్థమైపోయి ఉంటాయి. కొంతమంది ఎక్కువ స్నాక్స్ ఆర్డర్ పెట్టుకుంటారు, దాంతోపాటు 1 or 2 pickles add చేసుకుంటారు. కొంతమంది ఎక్కువ పికిల్స్ యాడ్ చేసుకుంటారు, జస్ట్ ఊరికే 1-2 స్నాక్స్ పెట్టుకుంటారు. సో అట్లా.
It's taking so long.
Okay, we are almost done.
Going to a nice restaurant.
Yes, but nice restaurant అంటే బాబా.
When we are going to a nice restaurant, we will deliver these packages.
First we will deliver this and then we will go there.
So
I'm putting these.
Done?
అన్నీ అయితే అయిపోయినాయి.
Oh, nice.
And here it is.
Good job.
Da-da-da!
యాక్చువల్గా ఇంకొకటి ఉందన్నమాట. నేను మీకు జస్ట్ చూపిస్తాను. అక్కడ ఒక బేబీ షవర్ కి ఆర్డర్ అయితే ఉంది. కావాల్సిన స్వీట్స్ అన్ని కూడా మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నారు అనమాట.
Where is my barbecue?
like అరిసెలు కానీ, అండ్ ఇంకా ఒక 2 kgs ఏమో డ్రై ఫ్రూట్ లడ్డు కానీ, ఇంకా ఒక 2 kgs దాకా సున్నుండలు కానీ అవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. జస్ట్ ఇంకా అది పూర్తిగా ప్యాకేజింగ్ అవ్వలేదు అనమాట. బట్ లోకలే కాబట్టి ఇంకా ఈ కార్డ్బోర్డ్ బాక్సెస్ అవన్నీ ఏం అవసరం లేదు. ఇంక నేనైతే అదే వీడియో తీదో, సో అదొక్కటి కూడా ప్యాక్ చేసేస్తే ఇంకా కంప్లీట్ అయిపోతాయి ఈ రోజుకైతే మాత్రం. So happy. నేనైతే అప్పుడు బేబీ షవర్ చేసుకోలేదు నా హన్ష్ అప్పుడైతే మాత్రం డిఫరెంట్ రీజన్స్ తోటి. దాని గురించి నేను సతీష్ ఎప్పటికి కూడా అంటనే ఉంటాను. బట్ చాలా వేరే చాలా మంది బేబీ షవర్ పార్టీస్ లో ఈ రకంగా అయినా
A baby shower pop. I
No.
ఇన్వాల్వ్ అవుతున్నందుకు అయితే మాత్రం హ్యాపీగా ఉంది.
Crunchy are
so అంతే, ఇంకా ఇప్పుడైతే ఇంక ఇవి డెలివర్ చేసేద్దాము.
crunchy crunchy.
And ఇంకా ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయకపోతే హన్ష్ అసలు ఊరుకునేటట్లేడు, ఫుల్ హంగ్రీగా ఉన్నాడు అనమాట. ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్ళి కొంచెం తినేయాలనుకున్నాము. అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe.
How can you get the rock?
Thanks for watching. See you next vlog. Bye bye.
Bye bye.
Come here and say bye bye.
Bye bye. Bye bye.
Bye bye.